దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మరి పోయిన మీటింగ్లో కొన్ని విషయాలు మనం ధ్యానం చేసాం. ముఖ్యంగా 30వ తారీఖు నైట్ మరి ప్రార్థనకు వచ్చినటువంటి వారందరికీ ఈ వాక్యం నేనేం చెప్పానో గుర్తుండి ఉంటుంది. ఎవరి గురించి మనం విన్నాం? తోమా గురించి విన్నాం. రైట్, ఎస్, తోమా గురించి మనము విన్నాం. మరి సమయంలో ఈరోజు రేపు కూడా తోమా విషయంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలను మనం ఒక ప్రత్యేకమైనటువంటి అంశముగా దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం. మరి ఈ యొక్క రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యములో మనము గమనిస్తే యోహాను సువార్త 20వ అధ్యాయం 27వ వచనాన్ని చదువుకుందాం. తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. చదవబడిన వాక్యాన్ని ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. ఈరోజు మనము వినబోతున్నటువంటి అంశం ఏంటంటే, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము. ఎలాగా? అవిశ్వాసిగా కాక విశ్వాసిగా ఉండము. ఇప్పుడు ఈ యొక్క అంశం తోమాకే వర్తిస్తుందా, మనకు కూడా వర్తిస్తుందా? యేసయ్య శిష్యుడైనటువంటి తోమాకు మాత్రమే ఈ మాట వర్తిస్తుందా, మనకు కూడా ఈ మాట వర్తిస్తుందా? చెప్పండి. మనకు వర్తిస్తుంది అంటే చెప్తా, లేదంటే మానేస్తా.
మనకు వర్తిస్తుందా లేదా? ఓకే, ఇప్పుడు వాక్యం ఏమని చెప్తుంది, ఎలా ఉండమని చెప్తుంది అంటే, ఎలాగా? అవిశ్వాసిగా కాక విశ్వాసిగా ఉండుము. అవిశ్వాసిగా నువ్వు ఉండొద్దు. ఈ లోకంలో ఎలా ఉండకూడదంట? అవిశ్వాసిగా ఉండొద్దు. ఎలా ఉండాలి? విశ్వాసిగా ఉండాలి. ఇప్పుడు దేవుని బిడ్డలుగా, క్రైస్తవులుగా మనకున్నటువంటి మరొక పేరు ఏంటి అంటే విశ్వాసులు అని పేరు. మనకి ఏం పేరు ఉంటుంది? విశ్వాసులు అనేటువంటి పేరు. ఇప్పుడు విశ్వాసులు అంటే అర్థం ఏంటి? విశ్వాసం కలిగిన వారు అని. విశ్వాసులు అంటే విశ్వాసము కలిగిన వారు అని, అవునా? మరి విశ్వాసులు అని చెప్పుకుంటున్నటువంటి మనం ఇప్పుడు ఎలా ఉండాలన్నమాట? విశ్వాసులుగానే ఉండాలి. అంటే విశ్వాసము కలిగిన వారుగా ఉండాలి. అయితే ఎంతవరకు మనము విశ్వాసము కలిగినటువంటి జీవితాన్ని జీవించగలుగుతూ ఉన్నాం? ఎంతవరకు ప్రతి విషయంలో, ప్రతి సందర్భంలో విశ్వాసమును మనము కనపరచగలుగుతూ ఉన్నాం? ఈ రాత్రికాల సమయంలో ఆలోచన చేసుకుందాం. మన యొక్క విశ్వాస జీవితాన్ని పరిశీలన చేసుకుందాం. ఎందుకు అంటే దేవుని యొక్క వాక్య ప్రకారముగా మరి మనము చదివినటువంటి యొక్క వచనాన్ని చూస్తే తోమా యేసయ్య వచ్చినప్పుడు అక్కడ లేడు అనేటువంటి విషయాన్ని మనం విన్నాం. ఆయన అక్కడికి వచ్చినప్పుడు శిష్యులు యేసయ్యను చూచారు, సంతోషించారు. యేసయ్య వెళ్ళిపోయిన తర్వాత తోమా ఎప్పటికో వచ్చినప్పుడు శిష్యులందరూ చెప్తున్నారు, అరే తోమా నువ్వు లేవు, మేమైతే ఎంత సంతోషంగా ఉన్నామో తెలుసా, కారణం మేము యేసయ్యను చూచాం. తోమా అనుకుంటున్నాడు, ఏ మీకేమైనా మతిపోయిందా, యేసయ్యను చూడటం ఏంటి, ఆయన చనిపోయాడు కదా, ఆయన సమాధి చేయబడ్డాడు కదా, లేకపోతే సమాధిలో నుంచి లేచి వెళ్ళిపోయాడు కదా, వెళ్ళిపోయిన ఆయన మీరు ఆయన చూడటం ఏంటి అన్నట్లుగా ఆ యొక్క తోమా మాట్లాడి ఉండుంటాడు. లేకపోతే మరి ఈ తోమాకు వచ్చినటువంటి అవిశ్వాసాన్ని బట్టి మీరు గనక యేసయ్యను చూశాను అని అంటే యేసయ్యకి ఏం జరిగిందో నాకు తెలుసు, ఆయన చేతుల్లో మేకులు కొట్టారు, ఆయన యొక్క మరి డొక్కలో బల్లెముతో పొడిచారు, ఆ గాయాలు గుర్తులు కనబడతాయి, అవి చూడటం మాత్రమే కాదు అందులో వేలు కూడా నేను పెట్టి చూడాలి, అలాగా నేను పెడితేనే కానీ నేను నమ్మను అన్నట్లుగా మాట్లాడినటువంటి సందర్భం మనందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క మరి సందేహం ఎందుకు వచ్చింది తోమాకి? ఈ అవిశ్వాసం ఎందుకు వచ్చింది తోమాకి?
ఆలోచన చేయండి. తోమాకు మాత్రమే కాదు, మనకి ఎవరికైనా ఒకవేళ అవిశ్వాసము వచ్చింది అంటే, సందేహం వచ్చింది అంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. వాటికి కొన్ని కారణాలు ఉన్నాయి. దేనికి? సందేహం రావటానికి, అవిశ్వాసం రావటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఈ కారణాలు ఏంటి? సందేహం రావడానికి కారణాలు ఏంటి? అవిశ్వాసం రావడానికి గల కారణాలు ఏంటి అంటే, మొట్టమొదటిగా ఆలోచన చేస్తే అసలు ఈ సందేహాన్ని కలిగించేది అపవాది. ఎవరు చెప్పండి? సందేహాన్ని కలిగించేది అపవాది. సందేహాన్ని పుట్టించేది అపవాది. మొట్టమొదట ఎవరికి కలిగించాడు? మొట్టమొదట ఎవరికి కలిగించాడు? అవ్వమ్మకు కలిగించాడు. మొట్టమొదట ఎవరికి కలిగించాడు? అవ్వమ్మకు కలిగించాడు. ఏమన్నాడు? ఏమన్నాడు? ఇది నిజమా? ఏమంట? ఇది నిజమా? ఆలోచన చేయండి. దేవుడు ఏం చెప్పాడో, దేవుడు చెప్పిన మాట అవ్వ అపవాదితో చెబుతూ ఉంటే ఇది నిజమా? ఆలోచన చేయండి. ఎప్పుడైతే ఇది నిజమా అని అన్నాడో అవ్వమ్మకి ఏమొచ్చింది? సందేహం వచ్చింది, అనుమానం వచ్చింది. ఆలోచన చేయండి. కొన్నిసార్లు ఈ అనుమానాలు ఎలా ఉంటాయంటే, మనం చికెన్ తింటున్నా కూడా ఇది చికెనా అంటే చాలు, సగం తినేసిన తర్వాత కూడా గొంతులోకి ఈసారి మొక్క దిగదు. అబ్బాయి అబ్బాయి కొన్ని ఏంటవి ప్రూఫ్స్ చూపెట్టిన ఇది చికెనే అని చెప్పిన కొంతమంది ఎంత అనుమానంగా తింటారో. అవునా? ఏ అంటే ఇది చికెనేనా అనేటువంటి ఒక చిన్న సందేహాన్ని అడిగినందుకు, పుట్టించినందుకు. ఇక్కడ అపవాది అవ్వతో ఏమన్నాడు? ఇది నిజమా? ఆలోచన చేయండి సార్. ఆ చిన్న సందేహం ఒక్క మాటతో వచ్చింది, ఒక్క మాటతో. సో అనుమానం, సందేహం అనేది కలిగించేది ఎవరు అంటే అపవాది. ఎవరు చెప్పండి? అపవాది. అపవాది యొక్క పని అదే, వాడి పని అదే. ఇంకొక మాట, అవ్వమ్మకి చేశాడు నన్నేం చేయలేడు అనుకోవద్దు.
ఏంటి? అవ్వమ్మకే సందేహం కలిగించాడు, నాకు నన్ను ఏం చేయలేడు అనుకోవద్దు. మిమ్మల్ని కూడా ఏం చేయగలడు? కొన్ని కొన్ని సందేహాలతో ఏం చేయొచ్చు? అనుమానం కలిగించి నాశనం చేసేయచ్చు. నాశనం. ఆలోచన చేయండి. ఈ రోజుల్లో కొన్ని కుటుంబాలు కూలిపోవడం గల కారణం ఏంటో తెలుసా? సందేహాలే, అనుమానాలే, డౌట్ లేదు, ఏముండదు అక్కడ. కానీ వచ్చినటువంటి ఆ చిన్న సందేహం, ఒక్క అనుమానం, అది భర్తకు కావచ్చు, భార్య కావచ్చు, ఏం చేస్తుంది అంటే కుటుంబాన్ని సర్వనాశనం చేసేస్తుంది. గమనించండి. నిజమా అంటదనమాట. అబ్బాయి నేను ఎక్కడికి తిరగలేదంటే నిజమా అంటాడంతే, అయిపోయింది. దాంతో మటాష్, కుటుంబం కొంప కొల్లేరైపోయింది అంటారు చూడండి, అదే అనమాట. కాబట్టి ఇలాంటి సందేహాలు కలిగించేది ఎవరు? అపవాది. అపవాది వలన ఇటువంటి సందేహాలు అనేవి వస్తూ ఉంటాయి. తర్వాత సందేహాలు రావడానికి ఇంకొక కారణం ఏంటి? ఒకటి అపవాదం అని చెప్పాను కదా. రెండవ కారణం ఏంటి అంటే, కొన్నిసార్లు మనకున్నటువంటి కష్టాలు కావచ్చు, శ్రమలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇది సందేహాన్ని కలుగజేస్తాయి. శ్రమలు అనేవి ఏం కలుగజేస్తాయి? సందేహాన్ని. కష్టాలు అనేవి సందేహాన్ని, అనుమానాలను కలుగజేస్తాయి, అవిశ్వాసాన్ని కలుగజేస్తాయి. శ్రమలు ఏంటి? ఆ శ్రమలు ఏంటి? ఆ శ్రమలు యేసయ్య ఉన్నను యేసయ్య శిష్యులకి ఒక సందర్భంలో అనుమానం వచ్చింది. వారు ఒక దోణి మీద ప్రయాణమై వెలుచు ఉండగా యేసయ్య ఆ దోణిలో అమరమున తల వాల్చుకొని పండుకొని ఉన్నప్పుడు భయంకరమైన అలలు రావటం చేత ఆ యొక్క పడవలోనికి ఏమొచ్చినాయి? నీళ్ళు వచ్చాయి. జనరల్గా పడవలోకి నీళ్ళు వచ్చినాయి అనుకోండి, ఏమవుతుంది? మునిగిపోద్ది. పడవలోకి నీళ్ళు వస్తే ఆ పడవ మునిగిపోద్ది, అందులో డౌట్ లేదు. అయితే ఈ శిష్యులు ఉన్నటువంటి పడవలోనికి కూడా, ఆ దోణిలోనికి కూడా ఏమొచ్చినాయి? నీళ్ళే వచ్చాయి. ఎందుకంటే అక్కడ వాక్యంలో మీరు చదివితే, చదువుదాం చూడండి ఒకసారి, మార్కు సువార్త 4వ అధ్యాయములో, మార్కు సువార్త 4వ అధ్యాయములో 37వ వచనం నుంచి మనం చదువుకుంటూ వెళ్తే, ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. చూడండి ఒకసారి, ముందు దోణి అంటే ఏంటి? పడవ కన్నా చిన్నది. దోణి అంటే ఏంటి? పడవ అనే దానికన్నా చిన్నది, దానిని దోణి అంటారు. ఇప్పుడు ఆ దోణి ఏమైంది? అది అలల చేత కొట్టబడి అది నీళ్లతో నిండిపోయింది. మరి నిండిపోయినప్పుడు జనరల్గా ఎవరికైనా భయం అనేది వస్తుంది. శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు. ఆ సమయంలో ఆ యొక్క శిష్యులు ఏం చేస్తూ ఉన్నారు?
వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోతున్నాము,
ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా?
చింత లేదా?
ఆలోచన చేయండి. ఏమంట? మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా? యేసయ్య ఒక మాట అంటాడు కింద. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకను నమ్మిక లేక ఉన్నారా? వారు ఎలాగున్నారు? నమ్మిక లేనటువంటి వారుగా ఉన్నారు. వారు నమ్మిక లేనటువంటి వారుగా ఉన్నారు. ఓకే, ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించారో లేదో, గమనించారో లేదో నాకు తెలియదు, కానీ ఒక్క చిన్న విషయం తప్పుగా మాట్లాడుతున్నట్లుగా మనకి అనిపించేటువంటి మాట ఒకటి ఉంటుంది. అదేంటో తెలుసా? మీరు చదివిన దాంట్లోనే ఉంది ఆ మాట. ఏముంది అక్కడ? దానికంటే ముందు నశించిపోవచ్చున్నాము. చూడండి ఒకసారి, యేసయ్య కూడా ఆ దోణిలోనే ఉన్నాడుగా. యేసయ్య కూడా ఆ దోణిలోనే ఉన్నాడుగా. ప్రభువా, మనం నశించిపోబోతున్నాం అంటే ఒకలాగా ఉంటుంది, మేము నశించిపోతున్నాం నీకు చింత లేదా అంటున్నారు అక్కడ. అర్థమైందా? శిష్యులు ఏమంటున్నారు? మేమేమేమవుతున్నాం? నశించిపోతున్నాం అంటే దాని అర్థం ఏంటి? యేసయ్యకి ఏమవుతున్నా? ఆలోచన చేయండి. నీ ప్రాణమైతే ఒక రకం, వేరు వాడు ప్రాణం అయితే ఇంకో రకమా? ఇది ఎక్కడ న్యాయం? శిష్యులు అలా మాట్లాడుతున్నారు అక్కడ, మేము నశించిపోతున్నాం. ఒకవేళ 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 బేసిక్గా మనం ఆలోచించి ఈ మాట బహుశా ఎవరు మాట్లాడుంటారు అనుకుంటే, ఫస్ట్ శిష్యుల్లో మొట్టమొదట మాట్లాడేటువంటి శిష్యుడు ఎవడై ఉంటారు? పేతురు అయి ఉండి ఉంటాడు కదా. అయితే పేతురు ఎవరు? పేతురు ఎవరు? అతను శిష్యునిగా యేసయ్య పిలవక ముందు అతను ఏం చేసుకునేవాడు? జాలరి. అంటే పుట్టినప్పటి నుండి నీటిలో పెరిగినటువంటి వ్యక్తి.
ఒకవేళ పడవ మునిగిపోతే ఈత కొట్టుకోలేడా? పేతురికి ఈత రాదా? అవునా కదా? అలాంటిది ఏమంటూ ఉన్నాడు? మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా? ఓకే, యేసయ్య అన్న మాట, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా? వారికి ఆ సమయంలో అలా మాట్లాడగల కారణం ఏంటంటే నమ్మిక లేకపోవటమే. ఏంటి కారణం? నమ్మిక లేకపోవటమే. ఒకటి, అపవాది మనకేం చేశాడు? నమ్మిక లేకుండా చేశాడు. రెండు, ఇలాంటి శ్రమలు అకస్మాత్తుగా ఏదైనా వస్తే అవి ఏం చేస్తాయి? మనకు నమ్మిక లేకుండా చేస్తాయి. మూడవది ఏంటి అని ఆలోచన చేస్తే, ఇలాంటి సిచ్యువేషనే మరొక సందర్భం, ఇలాంటి సిచ్యువేషనే మరొక సందర్భం. అప్పుడు కూడా శిష్యులు పడవలోనే ఉన్నారు. అప్పుడు కూడా శిష్యులు ఒక వైపు నుండి ఇంకొక వైపుకు వెళుతూ ఉన్నారు. కాకపోతే ఈసారి యేసయ్య లేడు ఆ పడవలో. ఈసారి యేసయ్య ఆ పడవలో లేడు. అయితే ఆ టైంలో సేమ్ భయంకరమైన గాలి, అలలు రేగడం, వీరందరూ కూడా భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు యేసయ్య టక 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 ఏం చేశాడు? ఆయన నీటి మీద నడుచుకుంటూ వెళ్ళిపోయాడు వాళ్ళ దగ్గరికి. ఎందుకు వెళ్ళాడు? ఒక మాటలో చెప్పాలంటే, రే నేనున్నాను, మీరు భయపడొద్దు, ధైర్యంగా ఉండండి అన్నట్లుగా ఒక భరోసా ఇవ్వటానికి యేసయ్య వారి దగ్గరికి వెళ్తూ ఉంటే వాళ్ళేమంటున్నారు? భూతం. ఏమంట? భూతం వచ్చేసిందిరా దయ్యం అన్నట్లుగా మాట్లాడినటువంటి పరిస్థితి. అప్పుడు యేసయ్య భయపడొద్దు, నేనే. ఏమన్నాడు ఆయన? నేనే, ధైర్యం తెచ్చుకోండి, నేనే, మీరేం చేయొద్దు, భయపడొద్దు. ఓకే, మరలా ఫస్ట్ రియాక్ట్ అయ్యేది ఎవరు? పేతురు. అందరిలో మొట్టమొదట జనరల్గా రియాక్ట్ అయ్యేది పేతురు. అప్పుడు పేతురు ఏమన్నాడు? ప్రభువా, నీవే అయితే నేల మీద నడిచి నీ యొద్దకు వచ్చేటకు నాకు సెలవిమ్ము. అంటే అప్పటికి కూడా వారిలో ఏం లేదు, నమ్మకం లేదు. అప్పటికి కూడా ఏం లేదు, నమ్మకం లేదు. నీవే అయితే నేనేం చేయాలి? నీటి మీద నడుచుకుంటే నీ దగ్గరికి రావాలి, నడు అన్నాడు పేతురుని దేవుడు. అప్పుడు పేతురు ఆలోచన చేయండి. పడవలో నుంచి ఎక్కడ పెట్టాడు కాలు? పడవలోంచి ఎక్కడ పెట్టాడు కాలు? నీటి మీద పెట్టాడు. గమనించండి, చిన్నప్పటి నుంచి తెలుసు నీళ్ళ మీద నడవటానికి అవకాశం ఉంటుందో ఉండదో అనేటువంటి విషయం చిన్నప్పటి నుంచి తెలుసు. కానీ విశ్వాసంతో పెట్టాడు, విశ్వాసంతో పెట్టాడు. పెట్టినప్పుడు కాళ్ళు నీటి మీద పెడితే ఏమవలేదు, లోపలికి వెళ్ళాల, అంటే మునగల. ఏంటి నేనే, నా కాళ్ళే, ఈ నీళ్ళే అన్నట్లుగా చాలా సంతోషంగా అమ్మో అయ్యో అన్నట్లుగా పేతురు ఏం చేసి ఉంటాడు? అడుగు వేసి రెండో అడుగు తీయటానికి ఆలోచన చేయండి. కొంతమంది అయితే డౌట్ పడి ఉంటారు, కానీ పేతురు డౌట్ పడలా, రెండో ఆ కాలు కూడా తీసి కాలు పెట్టాడు. మునగల పేతురు, మునగల, నీరు ముంచల, నడుస్తున్నాడు నడుస్తున్నాడు నడుస్తున్నాడు. నేనైనా నడిచేది, అమ్మో నీటి మీద నేనైనా నడిచేది అని యేసయ్యను చూచుచూ నడిచినంతసేపు బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే అటు ఇటు చూశాడో, వాక్యంలో ఒక మాట చదువుతాం, గాలిని చూడగా గాలి కనపడద్దా, అది కూడా రత్తులు కనపడద్దా? ఆలోచన చేయండి. అటు ఇటు చూచేసరికి వెంటనే ఏమయ్యాడు? భయపడి మునిగిపోసాగాను. దేవుని మీద దృష్టి ఉన్నంత వరకు, ఆయన మీద తన యొక్క కంటి చూపు ఉన్నంత వరకు ఎలాగున్నాడు? ధైర్యంగానే ఉన్నాడు. కానీ ఎప్పుడైతే తన యొక్క దృష్టి యేసయ్య మీద నుంచి పక్కకు వెళ్ళిందో ఏమైపోయింది? భయం అనేది కలిగింది. మునిగిపోసాగాను. ఏమయ్యాడు? మునిగిపోసాగాను. మత్తయి సువార్త 14వ అధ్యాయములో ఈ విషయాలన్నీ మనకు కనబడతాయి. అక్కడ 31వ వచనంలో చదివితే, నన్ను రక్షించుమని కేకలు వేశాను. వెంటనే యేసు చెయ్యి చాపి అతనిని పట్టుకొని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి? చూడండి, సందేహం ఎందుకు వచ్చింది? సందేహం ఎందుకు వచ్చింది? అల్ప విశ్వాసము కారణంగా. సందేహం ఎందుకు వచ్చింది? అల్ప విశ్వాసము కారణంగా. మనలో కూడా ఎప్పుడైనా అల్ప విశ్వాసం ఉంటే సందేహం అనేది స్టార్ట్ అవుతుంది. అల్ప విశ్వాసం ఏం చేస్తుంది? సందేహాన్ని కలిగిస్తుంది.
పౌలు గారు ఆయన ఒక సందర్భంలో ప్రార్థన చేయమని కోరుతూ, ప్రార్థన చేయమని కోరుతూ ఆయన ఒక మాట చెప్తా ఉంటాడు. ఏమనో తెలుసా? మనము విశ్వాసము లేని వారి మధ్యలో ఉన్నాము కనుక మీరేం చేయాలి? ప్రార్థన చేయాలి. తెస్సలోనికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో చదివితే అక్కడ ఆయన చెప్తున్నటువంటి ఆ మాట మనకు కనబడుతుంది. మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి. కారణం ఏంటి? విశ్వాసము అందరికీ లేదు. విశ్వాసము అందరికీ లేదు. సో ఆయన కోరుతున్నటువంటి మాట మీరేం చేయాలి? ప్రార్థన చేయుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 13వ వచనంలో చదివితే, 16వ అధ్యాయం 13వ వచనం, మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి. విశ్వాసమందు ఎలా ఉండాలంట? నిలకడగా, నిలకడగా. గమనిద్దాం మన విశ్వాసం ఎలా ఉంది. ఒకవేళ అల్ప విశ్వాసము ఉంటే ఏం చేస్తుంది? అది సందేహానికి దారితీస్తుంది. తర్వాత ఆఖరిగా ఇంకొక మాట చెప్తాను. ఒకవేళ మన జీవితంలో అవిశ్వాసిగా ఉంటే దానికి కారణం ఏంటి అనంటే, మనం ఎప్పుడైనా ఆలస్యం చేస్తే, దేవుని విషయంలో ఆలస్యము చేస్తే. ఇప్పుడు తోమా అందరూ ఉన్నప్పుడు తను లేడు, బయటికి వెళ్ళిపోయాడు. ఎప్పటికో వచ్చాడు, ఎప్పటికో వచ్చాడు. ఆలస్యంగా రావటం వలన ఈ లోపల వచ్చి వెళ్ళిపోయినటువంటి యేసుని గురించి శిష్యులు చెప్తూ ఉంటే నేను నమ్మనే నమ్మను అంటున్నాడు. అదే ఆలస్యం చేయకుండా ముందే ఉండుంటే అక్కడ ఆ మాట అంటాడా? ఆలోచన చేయండి. ఆలస్యం, దేవుని విషయంలో ఆలస్యం. అందుకనే పేతురు గారు ఒక మాట అంటారు 2వ పత్రికలో ఆయన చెప్తూ చెప్తూ 3వ అధ్యాయం 9వ వచనంలో, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యము చేయవాడు కాడు, కానీ ఎవడునూ నశింపవలని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. వాక్యములో మనం చదువుతున్నటువంటి మాట.
ఏమంటున్నాడు? కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు. ఆయన ఎటువంటి వాడు కాదు, ఆలస్యము చేయువాడు కాడు. కొంతమందికి డౌట్, మరి ఎందుకండి ఆయన రావట్లేదు, రెండో రాకట్లో వస్తానన్నాడుగా, ఎందుకు రావట్లేదు, ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అని అనుకుంటారు. కానీ వాక్యం మనకి చెప్తూ ఉంది, అందరూ ఏమవ్వాలని, మారు మనస్సు పొందవలనని కోరుకుంటున్నాడు. అందుకని ఆయన ఆలస్యం చేస్తున్నాడు. అయితే ఈరోజు మన ప్రసంగ అంశం అవిశ్వాసివి కాక విశ్వాసిగా ఉండము. వాక్యం చెప్తా ఉంది, 4 కారణాలు చెప్పా అవిశ్వాసము రావటం గల కారణం. ఒకటి, అపవాది కలిగిస్తాడు. 2, శ్రమల వలన అవిశ్వాసం వస్తుంది. 3, అల్ప విశ్వాసము వలన మనం ఏమవుతున్నాం, సందేహపడుతున్నాం, విశ్వాసాన్ని కోల్పోతున్నాం. 4, ఆలస్యము వలన మన యొక్క జీవితంలో అవిశ్వాసాన్ని కలిగి ఉండేటువంటి పరిస్థితి. అయితే దేవుని బిడ్డలుగా మనము వాక్యాన్ని బట్టి, ఆయన ఇచ్చిన వాగ్దానాలను బట్టి, దేవుని యొక్క శక్తిని బట్టి, ఆయన బలాన్ని బట్టి ఎందులోనూ కూడా మనము అవిశ్వాసాన్ని కనపరచక, అవిశ్వాసాన్ని మనము మరి ప్రోత్సహించక, ప్రతి విషయంలో మన యొక్క విశ్వాస జీవితంలో నిలకడగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. నిలకడగా నిలవబడటానికి ప్రయత్నం చేద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ కలుగజేసి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలు వంచండి, కండ్లు మూసుకోనండి. ప్రార్థన. ఈ రాత్రికాల సమయంలో మనందరం కలిసి చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా నాతో ఏకీభవించవలసిందిగా మనం చేస్తున్నాను. మహోన్నతుడా, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధిలో పాటల ద్వారా నిన్ను స్తుతించటానికి, ఆరాధించటానికి, మహిమపరచటానికి మీరిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. పాల్గొన్న నీ బిడ్డలందరూ బట్టి వందనాలు. విన్నటువంటి వాక్యమును మా హృదయాలలో భద్రపరచుకొని నీ వాక్యాన్ని బట్టి అవిశ్వాసిగా కాక విశ్వాసిగా మేము జీవించటానికి, నడవటానికి, దేవా నిలకడగా ఉండటానికి సహాయం చేయమని ప్రార్థన చేయుచున్నాం.
అలాగే ఈ రాత్రికాల సమయంలో సంఘాన్ని మీ చేతికి అప్పగించుకుంటున్నాం. దేవా కృప చూపించండి, నీ మేలుతో నింపండి. రేపు జరగబోయే ఆరాధన కూడికలో ప్రతి ఒక్కరము సిద్ధపడి నీ సన్నిధికి వచ్చేలాగున సహాయం చేయమని ప్రార్థన చేయుచున్నాం. అలాగే రేపు జరగబోయే దేవ బలారాధన కార్యక్రమంలో, భోజనాల కార్యక్రమంలో తోడుగా ఉండమని ప్రార్థన చేయుచున్నాం. మరి ముఖ్యంగా ఎవరికి ఎటువంటి అవసరతలు ఉన్నాయో సమస్త మెరిగినటువంటి దేవుడవు అన్ని విషయాలలో అందరికీ కావలసిన తగిన సహాయమును అనుగ్రహించమని ప్రార్థన చేయుచున్నాం. ఈ రాత్రి ఈ కూడికను ముగించుకుని మా గృహాలకు వెలుచు ఉండగా నీ మెండైన దీవెనలతో ఆశీర్వాదంతో నింపి నడిపించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సహాయము, కాపుదల నడిపింపు ఆయన బిడ్డలైన మనందరకు సదా తోడే నడిపించును గాక. ఆమేన్.